మీనరాశి పూర్వాభాద్ర నక్షత్రం 4 పాదముల వారు, ఉత్తరాభాద్ర నక్షత్రం 1 2 3 4 పాదముల వారు, రేవతి నక్షత్రం 1 2 3 4 పాదముల వారు, ఈ 9 పాదముల వారు ఈ యొక్క మీనరాశి జాతకులై ఉంటారు. ఈ మీనరాశి జాతకులకు ఆదాయం 5, వ్యయం 5గా సరిసమానంగా కనిపిస్తుంది. వీరికి ఏలినాటి శని ప్రభావం నడుస్తూ ఉన్న కారణం చేత వీరికి ఆర్థికంగా విపరీతమైనటువంటి చికాకులు పెరుగుతాయి. వీరికి వస్త్ర దుకాణాలు కనుక ఉన్నట్లయితే వారు ఎక్కువ నష్టాలు చవిచూసేటటువంటి అవకాశాలు గోచరిస్తూ ఉన్నాయి. వ్యాపారస్తులు ఈ యొక్క రాశి వారు చాలా జాగ్రత్తగా ఉండాలి. ఈ మీనరాశి వారికి ఇంకా ముఖ్యంగా చెప్పవలసినటువంటి విషయం, మీ పక్కన ఉన్నటువంటి వ్యక్తులతోటి చాలా జాగ్రత్తగా ఉండండి. ఈ విశ్వావసునామ సంవత్సరంలో మీకు విపరీతమైనటువంటి ఆర్థికపరమైనటువంటి నష్టాలు రావడం అనేటటువంటిది గోచరిస్తుంది కనుక జాగ్రత్తలు వహించడం అనేటటువంటిది ముఖ్యంగా చెప్పవలసినటువంటి విషయం. రాజపూజ్యం 3, అవమానం 1గా గోచరిస్తోంది కనుక రాజపూజ్యం అన్ని విధాలా కూడా సంఘంలో గౌరవ మర్యాదలు, ఎన్ని అప్పులున్నను ఎన్ని ఆర్థికపరమైనటువంటి ఇబ్బందులున్నను కూడా మీరు ఇచ్చిన మాట నిలబెట్టుకున్న కారణం చేత మీకు సంఘంలో గౌరవ మర్యాదలు పెరిగి విశేషమైనటువంటి సుఖజీవనం మీరు సాగిస్తారు ఈ సంవత్సరం. కానీ ఆర్థికంగాను మానసికంగాను చికాకులు, భార్యాభర్తల మధ్య విపరీతమైనటువంటి చికాకులు రావడం అనేటటువంటిది గోచరిస్తూ ఉంది. జాగ్రత్తలు వహించండి. ఈ మీనరాశి జాతకులు రామేశ్వరం దర్శనం చేయడం చేత విశేషమైనటువంటి ఫలితం పొందుతారు. ఖచ్చితంగా ఈ సంవత్సరాంతంలోపు రామేశ్వరం వెళ్ళండి. రామేశ్వరం వెళ్ళి రావడం చేత అనుకూలమైనటువంటి ఫలితాలు మీకు వస్తాయి. తెలుపు వస్త్రం ధరిస్తూ ఉండండి. ఎరుపు ఒత్తితోటి దీపారాధన చేస్తూ ఉండండి. శుక్రవారం రోజున రాహుకాల దీపారాధన చేయడం మూలకంగా మీకు మంచి ఫలితం అనేటువంటిది వస్తుంది. మీకు లక్కీ నెంబర్ వచ్చేటప్పటికి 9. ఈ సంవత్సరాంతం వరకు కూడా 9వ తారీఖున కానీ, 27వ తారీఖున కానీ, లేదా 18వ తారీఖున కానీ మీరు ఏ పనులైనా సరే ప్రారంభిస్తే మీకు దిగ్విజయంగా సంపూర్ణమవుతాయనడంలో ఏ విధమైనటువంటి సంశయము కూడా లేదు. కనుక ఈ సంవత్సరాంతం వరకు కూడా శివారాధన చేస్తూ రామేశ్వరం దర్శనం చేయడం మూలకంగా మంచి ఫలితం అనేటటువంటిది పొందుతారు. ఇట్లా ఈ విశ్వావసునామ సంవత్సరంలో 12 రాసుల వారికి కూడా ఈ రకమైనటువంటి ఫలితాలు ఉండడం అనేది జరుగుతుంది. కనుక జాగ్రత్తలు వహించండి అందరూ కూడా. ఈ విశ్వావసునామ సంవత్సరంలో కుజుడు ధాన్యాధిపతిగా అయి ఉండడం కారణం చేత ఆహారం విషయంలో నియమాలు పాటించండి. మీరు ఆరోగ్యపరంగా సుఖంగా ఉండండి. శుభం భవతు.